Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల జూలై నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూలై 31 మధ్యాహ్న సమయానికైతే చూస్తున్నాం. బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్కి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోలు అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా దాదాపుగా అన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. మనం ఈరోజు ఉదయం వీడియోలో చెప్పుకున్నట్లుగా బిల్లులన్నీ కూడా ఈరోజు సాయంత్రానికైతే అవి ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్తాయి. ఇక్కడ మనం ఒక బిల్లును చూస్తున్నాం. ఇది in process for payment disbursement through RBI e-Kuber. ఈ బిల్లు ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే ఈరోజు మనకి మధ్యాహ్నం సమయానికి కొన్ని బిల్లుల స్టేటస్ను పరిశీలిస్తే న్యాయశాఖ మరియు అదేవిధంగా పోలీస్ శాఖలకు సంబంధించినటువంటి బిల్లులన్నీ ఆర్బీఐ ఈకుబేర్కు వెళ్ళాయి. వీరికి నెక్స్ట్ స్టెప్ అయినటువంటి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యి వీరికి రేపు 1వ తారీఖు ఉదయాన్నే జీతాలు అయితే జమ అవుతాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల బిల్లులలో ఇంకా ప్రస్తుతానికైతే ఎటువంటి కదలిక లేదు. అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే చూపిస్తున్నాయి. వీరికైతే 1వ తారీఖు సాయంత్రం నుంచి అయితే వారి యొక్క పెన్షన్లు వారి ఖాతాలో జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మార్నింగ్ వీడియోలో కొంతమంది మన మిత్రులు కామెంట్ సెక్షన్లో అడగడం జరిగింది, 3000 కోట్ల రూపాయలు సామాజిక పెన్షన్లు సరిపోతాయని. కానీ ఆ 3000 పెన్షన్లు ప్లస్ రోజువారీ ఆదాయంతో మనకి జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని మన ఛానల్లో తెలియజేయడం జరిగింది మిత్రులారా. Okay friends, thank you, thank you for watching.